ప్రస్తుతం మొత్తం ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన నడుస్తుంది. తల్లిదండ్రులకు మన ఇంటిలో ఉండే ప్రతి వస్తువుల పేర్లు ఇంగ్లీషులో తెలిసి ఉండాలి. అందుకే ఈ క్రింద ఇచ్చిన పదాలు తెలుసుకుంటే పిల్లలకు వస్తువుల పేర్లను ఇంగ్లీష్లో చెప్పవచ్చు. Hashtag names of spices. Cumin seeds జీలకర్ర. పాయింట్. టర్మరిక్ పసుపు. పాయింట్. సినమన్ దాల్చిన. పాయింట్. కొరియాండర్ లీవ్స్ కొత్తిమీర. పాయింట్. క్లోవ్ లవంగం. పాయింట్. బ్లాక్ మస్టర్డ్ సీడ్స్ ఆవాలు. పాయింట్. బ్లాక్ పెప్పర్ మిరియాలు. పాయింట్. బీ లీవ్స్ బిర్యానీ ఆకు. పాయింట్. కార్డమమ్ యాలకులు. పాయింట్. ఫెన్యుగ్రీక్ మెంతులు. పాయింట్. అసఫెటిడా ఇంగువ. పాయింట్. ఫెనల్ సీడ్స్ సోపు గింజలు. పాయింట్. కర్రీ లీవ్స్ కరివేపాకు. పాయింట్. పాపీ సీడ్స్ గసగసాల. పాయింట్. సెసమీ సీడ్స్ నువ్వులు. పాయింట్. వాటర్మెలన్ పుచ్చకాయ. పాయింట్. డ్రై మ్యాంగో పౌడర్ మామిడి పొడి. పాయింట్. క్యారమ్ సీడ్స్ వాము. పాయింట్. గార్లిక్ వెల్లుల్లి. పాయింట్. నట్మెగ్ జాజికాయ. పాయింట్. క్యాంఫర్ కర్పూరం. పాయింట్. సాఫ్రన్ కుంకుమ పువ్వ. పాయింట్. మేస్ జాపత్రి. పాయింట్. వీలాంగ్ మరాఠీ మొగ్గ. పాయింట్. బేసిల్ తులసి. పాయింట్. శాండల్ చందనం. పాయింట్. సోప్ నట్స్ కుంకుడు. పాయింట్. బీటాల్ నట్స్ వక్కలు. పాయింట్. డ్రైడ్ జింజర్ శొంఠి. పాయింట్. సేగో సగ్గుబియ్యం. పాయింట్. జాగరీ బెల్లం. పాయింట్. మింట్ పుదీనా. పాయింట్. కొరియాండర్ సీడ్స్ ధనియాలు. 34. ఆమండ్ బాదం. పాయింట్. క్యాషూ జీడిపప్పు. Asterisk names of vegetable. Point. Sweet potato చిలకడదుంప. పాయింట్. అనియన్స్ ఉల్లిపాయలు. పాయింట్. యామ్ కందగడ్డ. పాయింట్. బ్రింజాల్ వంకాయ. పాయింట్. క్యూకంబర్ దోసకాయ. పాయింట్. డ్రమ్స్టిక్ మునగకాయ. పాయింట్. పంప్కిన్ స్క్వాష్ గుమ్మడికాయ. పాయింట్. మస్టర్డ్ గ్రీన్స్ ఆవ ఆకులు. పాయింట్. పెప్పర్మింట్ లీవ్స్ మిరియాల ఆకులు. పాయింట్. బిటర్ గార్డ్ కాకరకాయ. పాయింట్. బాటిల్ గార్డ్ సొరకాయ. పాయింట్. రిడ్జ్ గార్డ్ బీరకాయ. పాయింట్. స్నేక్ గార్డ్ పొట్లకాయ. పాయింట్. సాఫ్ట్ గార్డ్ దొండకాయ. పాయింట్. కోలకేషియా రూట్స్ చేమదుంప, చేమగడ్డ. పాయింట్. టర్నప్ వోక. పాయింట్. బ్రోకలీ ఆకుపచ్చ కోసుపువ్వు, బ్రోకోలీ. పాయింట్. చిలీ మిరపకాయ. పాయింట్. లేడీస్ ఫింగర్ బెండకాయ. పాయింట్. ఆలూ ఉర్లగడ్డ. Asterisk names of dry fruits asterisk. Point. Almond nut బాదం. పాయింట్. ఆప్రికాట్ డ్రైడ్ ఎండిన సీమ బాదం, జల్లారు పండు. పాయింట్. బీటల్ నట్ తమలపాకుల గింజ.
పాయింట్ క్యాషూ నట్ జీడిపప్పు. Point chestnut chestnut. Point coconut కొబ్బరి. పాయింట్ కట్పానట్ సార పలుకులు. పాయింట్ కరెంట్ ఎండు ద్రాక్ష. పాయింట్ డేట్స్ డ్రైడ్ ఎండు ఖర్జూరం. పాయింట్ ఫిగ్ అత్తి పండ్లు. పాయింట్ గ్రౌండ్ నట్స్ పీనట్స్ వేరుశెనగ పప్పు. పాయింట్ పైన్ నట్స్ చిల్గోజా పైన్ కాయలు. పాయింట్ పస్టాషియో నట్ పిస్తా. పాయింట్ వాల్నట్స్ అక్రోటుకాయ. యాస్టరిస్క్ ధాన్యాలు, పిండ్లు మరియు పప్పుల పేర్లు asterisk. Point barley barley. Point buckwheat కుట్టు దానా. పాయింట్ చిక్పీస్ ముడిశనగలు. పాయింట్ క్రాక్డ్ వీట్ గోధుమ రవ్వ. Point cream of